Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం సన్నపడ్డానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం, కానీ ఈ జొన్న రవ్వ ఉప్మా తయారీ విధానం తెలుసుకుని మీరు కూడా ఇంట్లో చేసుకుని తింటే సులువుగా బాగా తగ్గుతారు. మరి తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా? మొదటగా బాండి పెట్టి దానిలో కొద్దిగా జొన్న రవ్వని అలాగే వేయించుకోవాలి. అయితే కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే మంచి ఉప్మా మంచి టేస్ట్ వస్తుంది. ఇక ఆ తర్వాత అది పక్కకి తీసుకుని పెట్టుకుని చల్లారే లోపు మనం కొన్ని పనులు చేసుకోవాలి. అదేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి తయారీ విధానం కూడా చాలా సులువుగా ఉంటుంది. అయితే బాండీలో మూకుడు పెట్టి దానిలో కొద్దిగా నూనె వేసి పోపు దినుసులు వేసుకోవాలి. దానిలో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను. అయితే మొదటగా మినపప్పు, శనగపప్పు వేసి వేయించుకోవాలి. చివర్లో ఆవాలు వేస్తే మంచిది, లేకపోతే ఆవాలు త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు తిరగమూతని బాగా వేయించుకోవాలి. ఎక్కువగా మాడకుండా లేదా అలాగే తక్కువ వేయించకుండా సమానంగా దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ ఉప్మా కోసం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు, అల్లం ముక్క ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా దీనిలో వేసేసి వేయించుకోవాలి. చూసారా, టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం అన్నీ వేసేసాను, పచ్చిమిరపకాయలు. దీనివల్ల ఉప్మాకి మంచి టేస్ట్ వస్తుంది, అద్భుతంగా రుచి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కప్పు జొన్న రవ్వకి ఎన్ని కప్పుల నీళ్లు పోసుకోవాలి ఉప్మా అవ్వాలంటే అనే విషయం తెలుసుకుందాము. మొదటగా ఇప్పుడు ఇది వేగిపోయాయి కదండి. ఇక వేగిపోయిన తర్వాత ఇంకా మనం నీళ్లు పోసుకోవాలన్నమాట. ఎన్ని నీళ్లు పోసుకోవాలి అనేది మీకు డౌట్ రావచ్చు, అది మనం తెలుసుకుందాం. అయితే ఇది రిఫైన్డ్ ఆయిల్ బదులు మీరు ఏదైనా కొంచెం హెల్దీ ఆయిల్, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి వేసుకుంటే ఇంకా మంచిది. నేనైతే ఆలివ్ ఆయిల్ వేసుకున్నానండి. ఆలివ్ ఆయిల్ కాకపోతే మీ దగ్గర రిఫైన్డ్ ఆయిల్ ఉన్నా కూడా పర్వాలేదు, వేసుకోవచ్చు. బాగా వేయించుకోవాలి, లేకపోతే ఉల్లిపాయల వాసన వస్తుంది. వేయించుకోవాలి చక్కగా. ఇప్పుడు వేయించుకున్న తర్వాత మనం దీనిలో నీళ్లు పోసుకుందామండి. ఉప్పు కూడా వేసుకోవాలి. నీళ్లు పోసుకునే ముందు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే ఒక కప్పు జొన్న రవ్వకి 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. 1, 2, ఇప్పుడు 2 మీద కొంచెం 3, మరీ 3 నిండా కాకుండా కొద్దిగా ఒక పావు తక్కువగా పోసుకోవాలి. అంటే 2.75 నీళ్లు పోసుకుని బాగా మరిగించుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూసారా మరిగిపోతుంది. ఇప్పుడు జొన్న రవ్వని వేసేసుకోవాలి. తిప్పుకుంటూ వేసుకోవాలన్నమాట, లేకపోతే కొద్ది కొద్దిగా ఉండలు కడుతుంది.
బాగా కలుపుకోవాలి జొన్న రవ్వని. ఈ జొన్న రవ్వ తీసుకోవటం వల్ల చాలా వేగంగా బరువు తగ్గుతారండి. ముఖ్యంగా రాత్రిపూట తీసుకోవటం వల్ల ఎంత సులువుగా బరువు తగ్గుతారంటే అంత సులువుగా బరువు తగ్గుతారు. అంతేకాకుండా పిల్లలకి కూడా ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా బదులు ఈ జొన్న రవ్వ ఉప్మా చేయడం వల్ల మంచి పోషక విలువలు వెళ్తాయి. ఒక 10 నిమిషాల తర్వాత చూసారా అండి, జొన్న రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాము. అయితే ఈ జొన్న రవ్వ ఉప్మాని పొద్దున పూట తినొచ్చు, రాత్రిపూట తినొచ్చు, ఎప్పుడైనా తినొచ్చు. చాలా వేడివేడిగా భలే ఉంటుంది. చల్లారిపోయినప్పటికీ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి జొన్న రవ్వ ఉప్మా అయిపోయింది. ఇది మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లేదా ఈవినింగ్ స్నాక్స్ ఎప్పుడైనా తీసుకోవచ్చు. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకుంటే మేము